అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 61వ భాగం. రచయిత జానకి గారు. ఒరే ఒక్క మాట చెప్తాను విను దేవ్, బిందుకు కూడా నువ్వంటే ఇష్టమే అనుకుంటున్నాను, కానీ అర్థం కావడం లేదని భాస్కర్ అంటూ ఉంటే దేవ్ నీకే కాదురా నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదని అంటాడు దేవ్. ఏం అర్థం కాలేదురా అని భాస్కర్ అడుగుతాడు. ఏం అర్థం కాలేదంటే సడన్గా హేమ వచ్చింది, ఇప్పుడు హేమ పరిస్థితి ఏంటి అని, అసలు హేమ ఎలా వచ్చింది, నేను ఇక్కడ ఉన్న విషయం తనకి ఎలా తెలుసు అసలు అని అంటూ అక్కడే ఆగిపోతాడు దేవ్. భాస్కర్ నువ్వేదో దాస్తున్నావురా, అసలు హేమ వచ్చిన ఆనందం కూడా నీలో కనిపించడం లేదు, అసలు ఏం జరిగిందో నిజం చెప్తావా లేదా అని కోపంగా అడుగుతాడు భాస్కర్. దేవ్ నేను చెప్పే విషయం నువ్వు షాక్ అవ్వకని మొత్తం విషయం చెప్తాడు భాస్కర్కి. భాస్కర్ అంతా విని షాక్ అవుతాడు. ఏంట్రా నువ్వు అంటోంది, నాకేం అర్థం కావడం లేదు. నీకే కాదురా నాకు కూడా ఏం అర్థం కావడం లేదు, ఈ హేమ ఎవరు అనేది నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు, అసలు ఎవరు పంపిస్తే తను ఇక్కడికి వచ్చిందో కూడా తెలియటం లేదు, ఆ మొత్తం విషయాలన్నీ మనం తెలుసుకోవాలరా, అది నీ వల్లే అని భాస్కర్ వైపు చూస్తాడు. అంటే ఇందులో సోనాలి పాత్ర ఏమైనా ఉందని నువ్వు అనుకుంటున్నావా అని భాస్కర్ దేవుని అడుగుతాడు. అనుకోవడం కాదురా, ఆ రోజు తను నవ్వింది కదా, నా వైఫ్ అలా చూస్తుందంటే తన అర్థం అదే కదరా, కంపల్సరీ సోనాలి ఇందులో ఉండే ఉంటుంది, అసలు ఎవరు ఏంటన్న విషయాలు నువ్వే తెలుసుకోవాలి భాస్కర్, ఈ చిక్కుముడి నువ్వే విప్పాలని దేవ్ అంటాడు. నువ్వెప్పటికీ సోనాలిని అర్థం చేసుకో, తను అలాంటి అమ్మాయి కాదురా, తను మారిపోయింది. అవును మారిపోయింది పైకే, కానీ ఇంకా తనకి నేను కావాలని అంతా కోరుకుంది, అది నీకు అర్థం కావడం లేదు భాస్కర్. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక employee may come in sir అని అంటూ వస్తుంది. కమింగ్ అని దేవ్ అంటాడు. హాయ్ సార్ గుడ్ మార్నింగ్ అని చెప్తుంది. ఆ అమ్మాయి పేరు సుభద్ర. ఎలా ఉన్నావని దేవ్ అంటాడు. ఫైన్ సార్ అని చెప్తుంది ఆ అమ్మాయి. ఏంటి వాడు ఒక్కడే ఉన్నట్టు వాడినే పలకరిస్తున్నావు, నన్ను పలకరించవా అని అంటాడు. సారీ సార్ అని Subhadra good morning Bhaskar sir అని చెప్తుంది. ఏంటి ఆఫీస్కి చాలా రోజులే లీవ్ పెట్టేశావు అని అడుగుతాడు భాస్కర్. పర్సనల్ విషయాలు ఏమైనా ఉన్నాయా ఏంటి అని భాస్కర్ అంటాడు. నా పెళ్ళి కుదిరింది సార్. అవునా, కంగ్రాట్స్ అని చెప్తాడు భాస్కర్. కార్డు సుభద్ర దేవ్ సార్కి ఇచ్చు, మీ పెళ్ళి అయిందంట కదా సార్, మీ వైఫ్ని కూడా నా పెళ్ళికి తీసుకొని రండి సార్ అని చెప్తుంది. దేవ్ నవ్వుతూ తప్పకుండా, జాబ్ చేస్తావా లేదా అని అడుగుతాడు ఆమె వైపే చూస్తూ. అది తనిష్టం సార్, ఒకవేళ మా హస్బెండ్ కనుక జాబ్ చేయమంటే నేను చేస్తాను, లేకపోతే పిల్లలు ఫ్యామిలీ అని నవ్వుతూ చెప్తుంది సుభద్ర. అంటే అన్నిటికీ ముందే సిద్ధంగా ఉన్నావన్నమాట సుభద్ర అని నవ్వుతూ అంటాడు భాస్కర్. పెళ్ళంటేనే మా ఇష్టాలని చంపుకొని వాళ్ళు ఏం చెప్తే అదే వినాలి కదా సార్, లేకపోతే ఇంట్లో గొడవలు వస్తాయి. ఒకవేళ తను జాబ్ చేయాలంటే నాకు అభ్యంతరం ఏమీ లేదు, వద్దన్నా సరే మానేస్తాను, ముందు ఫ్యామిలీ ముఖ్యం కదా సార్ అని అంటుంది సుభద్ర. భాస్కర్ క్లాప్స్ కొడుతూ ప్రతి అమ్మాయిని ఇలా అర్థం చేసుకుంటే ఆ ఇంట్లో సమస్యలే రావనుకుంటే Subhadra anyway happy marriage life అని నవ్వుతూ చెప్తాడు భాస్కర్. నవ్వుతూ సుభద్ర అంటే ఓన్లీ నోటమాట చెప్పేసి పెళ్ళికి రారా అంటే ఏంటి, నాకు గిఫ్ట్ కూడా తీసుకురావాలి భాస్కర్ అని చెప్తుంది సుభద్ర. అమ్మో మాటలు చాలా బాగానే నేర్చుకున్నావే, అసలు మాట్లాడేదానివే కాదు, మాట్లాడకపోతే మూగది అని అంటున్నారు, అందుకే మావారే మాట్లాడని చెప్పారంటుంది సుభద్ర. దేవ్ సుభద్రతో సరే మీ వారు ఏం చేస్తూ ఉంటారు అని దేవ్ అడుగుతాడు. ఆయన రైల్వేలో job sir. Oh very good అని దేవ్ అంటాడు. మీ వారు పేరేంటి అని భాస్కర్ అడుగుతాడు. ఆయన పేరు మహేంద్ర సార్. సుభద్ర వెడ్స్ మహేంద్ర, చాలా బాగుందని భాస్కర్ అంటాడు. Thank you so much sir, నాకు ఇంకా కార్డులు చాలామందికి ఇవ్వాలి, టైం అవుతోంది, నేను వెళ్తానని చెప్పేసి వెళ్తుంది సుభద్ర. సరే అయితే సార్ నేను వెళ్తాను అని సుభద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇద్దరు నవ్వుకుంటూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ, ఒరే మరి నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు భాస్కర్, ఆ అమ్మాయి ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి నీ గురించి అని అంటాడు దేవ్. తొందర ఏముంది చేసుకుందాంలే అని అంటాడు భాస్కర్. ఇప్పుడు ఏమైనా నువ్వు బాలాకుమారుడు అనుకుంటున్నావా ఏంట్రా అని దేవ్ నవ్వుతూ అడుగుతాడు. నేను బాలాకుమారుణ్ణి కాదు, ఆ విషయం నాకు కూడా తెలుసులే, కానీ ముందు నీ చెల్లెలు అదేరా అవంతిని అడిగి చూడు, మా వాడు బాలాకుమారుడు కాదు, పెళ్ళికి వాడు రెడీగా ఉన్నాడు, చెల్లి నువ్వు ఎప్పుడు ఓకే అంటావా అని వాడు సిద్ధంగా ఉన్నాడు అని చెప్పు అని భాస్కర్ అంటాడు దేవుతో. అయితే ఇప్పుడే అవంతికి ఫోన్ చేసి మాట్లాడతా నాగు అని అంటూ దేవ్ ఫోన్ చేస్తూ ఉంటే ఈ లోపల Narendra, Ganesh may coming sir అని అంటారు లోపలికి రావటానికి. కమింగ్ అని దేవ్ అంటాడు. Thank you sir అని అంటూ వాళ్ళిద్దరూ కూడా నవ్వుతూ లోపలికి వస్తూ ఉంటే, ఏంట్రా మీరేదో బయట వాళ్ళలాగా నన్ను అడుగుతున్నారు పర్మిషన్ అని అంటాడు దేవ్. అంటే మీరు మా బాస్ కదా సార్, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మీకు మేము, అందుకే అని గణేష్ నరేంద్ర ఇద్దరు అంటారు. అవునా, అంత రెస్పెక్ట్ అవసరం లేదులే సార్ అని ఇద్దరితో చెప్తాడు దేవ్. అవును ఎవరికి ఏంటి దేవ్ ఫోన్ చేస్తున్నావు నరేంద్ర అంటాడు. ఇంకెవరికి, అవంతికి భాస్కర్కి పెళ్లి వయసు వచ్చేసింది కదరా, తొందరగా ఒక ఇంటివాడిని చేద్దామని అవంతికే ఫోన్ చేస్తున్నా, ఈ లోపల మీరే వచ్చారని దేవ్ అంటాడు. అందరికీ పెళ్ళిళ్ళైపోతున్నాయి, నా బ్రతికే తాడు బొంగరం లేనివాడిని అని నరేంద్ర దీనంగా ముఖం పెట్టి కుర్చీలో కూర్చుంటాడు. నీకేమైందిరా అంత బాధపడుతున్నావని భాస్కర్ అంటాడు. గణేష్ నవ్వుతూ ఉంటాడు దేవ్. వీడికి ఏమైందా, వచ్చిన దగ్గర నుంచి నవ్వుతూనే ఉన్నాడు, ఏమైందిరా గణేష్ అని దేవ్ అడుగుతాడు. ఏమీ కాలేదురా, ఈరోజు జరిగిన విషయమే గుర్తుకొచ్చి నవ్వొస్తోందని గణేష్ దేవ్తో అంటాడు. అవునా, ఏం జరిగిందిరా ఈరోజని భాస్కర్ కంగారుగా అడుగుతాడు. నరేంద్ర గణేష్ వైపే కోపంగా చూస్తూ ఉంటే చెప్పొద్దని, ఒరేయ్ నవ్వావంటే చంపేస్తా నా కొడుక, నన్ను చూస్తే నీకు నవ్వొస్తోందా అని కోపంగా నరేంద్ర అంటాడు గణేష్ వైపే చూస్తూ. ఏమైందిరా నరేంద్ర, ఎందుకు నువ్వంత కోపంగా ఉన్నావు, వాడిని ఎందుకు తిడుతున్నావు అని దేవ్ భాస్కర్ ఇద్దరూ కూడా అడుగుతారు. విషయం ఏంటంటే అని గణేష్ అంటూ ఉంటే నరేంద్ర చెప్పరా ఏం జరిగిందో అని నరేంద్ర గణేష్ వైపు చూస్తాడు. అది ఏం జరిగిందంటే వీడు ఎప్పటి నుంచో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు కదా అని గణేష్ దేవ్ భాస్కర్లతో అంటాడు. అవును, రోజు కూడా తిరుగుతున్నాను ఆ అమ్మాయి కోసమని చెప్తున్నాడు కదా అని అంటాడు భాస్కర్. గణేష్ నవ్వాపుకుంటూ అది కాదురా భాస్కర్, అసలు విషయం ఏంటంటే. నరేంద్ర ఎందుకురా కష్టపడి నవ్వుతున్నావు, ముందు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు, నా వంక చూస్తూ నవ్వకు, దగ్గరికి వచ్చావంటే చంపేస్తానని కోపంగా నరేంద్ర గణేష్తో అంటాడు. ఇప్పుడు ఏమైందనిరా నరేంద్ర అంత కోపంగా ఉన్నావని భాస్కర్ అంటాడు. ప్రతి ఒక్కరికి నా జీవితం అంటే నవ్వులాట అయిపోయిందని చిరాగ్గా నరేంద్ర అంటాడు. దేవ్ అసలు ఏమైందిరా, అదేం జరిగిందంటే అని గణేష్ అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. మేము ఉదయాన్నే ఆఫీస్కి వచ్చే ముందు వీడి అమ్మాయి ఆ రోజు గుడికి వస్తుంది, వెళ్దాంరా, ఈరోజు అసలే నన్ను ప్రేమిస్తుందో లేదో అడుగుతామని నరేంద్ర నన్ను ఆ గుడికే తీసుకొని వెళ్ళాడు. తీసుకుని వెళ్తే ఏమైంది అని భాస్కర్ అడుగుతాడు ఎంతో ఆతృతగా. ఏమవుతుంది, ఆ అమ్మాయి కూడా గుడికి వచ్చింది. వచ్చిన తర్వాత వీడు సిగ్గుపడుతున్నాడని నేనే తన దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి మా వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకుంటావని అడిగాను అని చెప్తాడు గణేష్. అయితే ఆ అమ్మాయి ఒప్పుకుందా అని భాస్కర్ అడుగుతాడు. గణేష్ నవ్వుకుంటూ తను అమ్మాయి కాదురా ఆంటీ అని చెప్తాడు. ఏంటి అమ్మాయి కాదా, ఆంటీయా, అదేంట్రా వీడు అమ్మాయిని కదా ప్రేమించాడని చెప్తాడు. వీడు అమ్మాయి అనుకున్నాడు కానీ ఆమెకు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారంట అని గణేష్ భాస్కర్తో అంటాడు. ఏంటి ముగ్గురు పిల్లలా అని దేవ్ భాస్కర్ ఆశ్చర్యపోతారు. నరేంద్ర కుర్చీలోంచి కోపంగా లెగుస్తూ అసలు ఏమనుకుంటున్నారు ఈ ఆడవాళ్ళు, ఏంట్రా పెళ్ళయ్యాక మెడలో తాలికి కాలికి మెట్లు నుదుటిన కుంకుమ పెట్టినా ఉండాలి కదా, అమ్మాయిలకు ఆంటీలకు కూడా తేడా లేకుండా బ్రతికేస్తున్నారు, తప్పు నాది కాదు ఆంటీది అని కోపంగా నరేంద్ర వాళ్ళ ముగ్గురితో చెప్తాడు. చాలా ప్రాక్టీషన్లో ఉన్నాడురా వీడు అని భాస్కర్ అంటే, ఆపరా నువ్వు రోజు తన వెంట పడుతున్నాను దానికి తెలుసు కదా బాబు, మాకు పెళ్ళయింది, ముగ్గురు పిల్లలున్నారని నాతో కూడా చెప్పాలి కదా, ఆ అబ్బాయి బాగున్నాడని తను కూడా మాట్లాడుతూనే ఉంది. దేవ్ కోపంగా ఆపరా నరేంద్ర, ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నావు, తనని చూస్తున్నావా ఇంకెవరి గురించైనా ఆలోచిస్తున్నావా, తన గురించి అనుకుంటుందో ఎవరి గురించి అనుకుందో, ఏ రోజైనా ధైర్యంగా వెళ్ళి అడిగావా తనని, ఈరోజు గణేష్ అడిగితే కానీ నిజం తెలియదని కోపంగా అంటాడు దేవ్. అమ్మాయిలకి పెళ్ళయింది కాబట్టి ఇవన్నీ పెట్టుకోవాలని చెప్తున్నారు, అదే అబ్బాయిలకి పెళ్ళైతే వాడికి పెళ్ళైన విషయం ఎలా తెలుస్తుంది అంటే వాడి మెడలో కూడా పసుపు తాడు వెయ్యాలి, కాలికి మెట్లు పెట్టాలి అంతే కదా అని దేవ్ అంటాడు. ఎదుటి వాళ్ళని ప్రేమించడం నేర్చుకోరా, అందులో ఆమె తప్పేమని చెప్పు, నువ్వు సైట్ కొట్టావు బాగుందని తన అమ్మాయిలాగా ఉంది కాబట్టే కదా తను ఆంటీ అని తెలిసింది నీకు, ఇప్పుడు నువ్వు తప్పు చేసి తనను అంటే ఏంటి? సిగ్గుతో నరేంద్ర సారీరా, నిజమే తనని చూస్తున్నానని అనుకున్నాను, ఇదంతా నా వల్లే అని నరేంద్ర బాధపడతాడు. జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా విషయం గురించి వదిలే, సంతోషంగా ఉండని దేవ్ అంటాడు. నేను అసలు విషయం మర్చిపోయానని దేవ్ అంటాడు. ఏ విషయం గురించిన నరేంద్ర గణేష్ అంటాడు. అదే అవంతికి ఫోన్ చేద్దాం అనుకున్న విషయం, ఈ లోపల మీరు రావడం వల్ల నేను అసలు విషయాన్ని మర్చిపోయానని దేవ్ అంటూ ఉంటాడు.
ఇప్పుడు తను బిజీగా ఉంటుంటుందిలేరా, తర్వాత చేయొచ్చులే, ఈ విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందామని భాస్కర్ అంటాడు. ఇప్పటికే చాలా టైం అయింది కదా, భోజనం చేద్దామని భాస్కర్ అంటూ ఉంటే, ఏంట్రా నీకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదంటే అని నరేంద్ర అంటాడు. అది కాదురా, వాడు ఉదయం నుంచి ఏం టిఫిన్ చేయలేదంట, బిందు ఫోన్ చేసి చెప్పింది. అవునా, ఏం దేవ్ ఎందుకు నువ్వు టిఫిన్ చేయలేదు? రేపు పెళ్ళైతే నీకే తెలుస్తుంది రేనా, పెళ్ళి కాకపోతేనే లైఫ్ బాగుంటుంది, పెళ్ళైతే ఇదిగో ఇలాగే ఉంటుందని దేవ్ అంటాడు. పాపం రా బిందు, చాలా మంచి అమ్మాయి, నువ్వే తనని సరిగ్గా అర్థం చేసుకోవడం లేదేమో అని గణేష్ దేవ్తో అంటాడు. అవునవును, నా స్థానంలో ఉంటే మీకు తెలుస్తుందంట ఆర్చరని మనసులో అనుకుంటాడు దేవ్. ఈ హేమ ఏంటి మందు చాలా ఎక్కువ తాగేస్తున్నావు, తగ్గించుకో కొంచెం అని తన ఫ్రెండ్ దీక్ష అంటుంది. ఏంటే నా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నారా మీరు అని హేమ అంటుంది. అవును, ఎప్పుడు ఎవరు పార్టీ ఇచ్చినా ఫ్రీగా తాగుతావు కదా, అలాంటిది నువ్విప్పుడు ఇంత డబ్బు ఖర్చు పెట్టి మరీ మందు తాగుతున్నావంటే మాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది అని ఇంకో పక్క స్వరాజ్ అంటాడు. ఏంటి మీరందరూ వెటకారం చేస్తున్నారా అని హేమ మందు తాగుతూ అంటూ ఉంటే, కాదే మేమెందుకు వెటకారం చేస్తాం చెప్పు అని అంటుంది దీక్షిత. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.